నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మన సంక్రాంతి తర్వాత ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ రాశుల వారికి బాగోదు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
ఆ! అవును. హ్మ్. ఈ సంక్రాంతి నుంచి మనకు రాబోయేటువంటి ఈ సంక్రాంతి తర్వాత కానీ, ఉగాది తర్వాత కానీ ఏ రాశుల వారికి చాలా బాగుంటుంది అనే విషయం మీరు అడిగారు, చెప్తాను దానికి. మనకు ఉన్న 12 రాశుల్లో వృషభ రాశి వాళ్ళు, అలాగే మిథున రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు, అలాగే కన్యా రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, వీళ్ళకి మంచి యోగం, రాజయోగం. రాజయోగము అంటే ఏంటంటే వాళ్ళకు ఆర్థిక పరంగా ఈ సంవత్సరం ఉన్నట్టుగా ఉన్న పలానా ఆర్థిక పరంగా కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు కాస్త కష్టపడి స్పిరిచువల్గా ప్రయత్నం ప్రతిదానిపైన వాళ్ళ చేయబోయే ప్రయత్నం ప్రతిదీ కూడా స్పిరిచువల్గా భగవంతుడిని నమ్ముకొని ఏ పని చేసినా ఇంకా కూడా వాళ్ళు ఉన్న పలానా ఆర్థిక పరంగా చక్కగా అభివృద్ధి చెందే అవకాశం మంచిగా ఉంది ఈ రాశి వారికి. అందులో సింహరాశి వారికి కూడా కొంత ఆర్థిక పరంగా బాగున్నప్పటికీ కొన్ని విషయాల్లో చాలా బాగలేదు. అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలోనూ, ఇదే కాకుండా కాస్త తగినట్టుగా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఎందుకంటే విభేదాలు ఎక్కువగా ఉన్నాయి. విభేదాలంటే ఉన్న పలానా గొడవలు, కొట్లాట్లు, ఇటువంటి ఒక సమస్యలు అధికంగా ఉన్నాయి సింహరాశి వారికి. ఆర్థికంగా బాగుంది, మిగతా విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ఆర్థిక పర విషయంలో మాత్రం ఇబ్బంది లేదు, చక్కగా కలిసి వచ్చే అంశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడము, అలాగే ఆంజనేయ స్వామికి ఎక్కువగా మంగళవారం మంగళవారం ఒక 9 వారాలు తమలపాకులతోటి ఆకుతోటి స్వామివారికి అర్చన చేయించడం, లేదా శనివారం రోజున చందన పూజ జరిపించడం అన్నా కానీ ఈ సింహరాశి వాళ్ళు చేసినట్టయితే వాళ్లకు శత్రు వినాశనం, నరదృష్టి ప్రక్షాళన జరుగుతుంది. చక్కగా ఆర్థిక పరంగా వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా 3 పూలు 6 కాయల వాళ్ళు దినదినము అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరం గృహయోగము ఉంది, వాహన యోగము ఉంది, అలాగే వివాహం కానటువంటి వాళ్ళందరికీ మంచి వివాహ యోగం కూడా జరుగుతుంది. సంతాన విషయంలో కూడాను ఇలా మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆంజనేయ స్వామికి 9 వారాలు చేయడం వల్ల సంతాన విషయంలో కూడా ఆలస్యం జరిగినటువంటి వాళ్ళకి సంతాన యోగ ప్రాప్తి కూడా ఉంది. అధికంగా ఈ వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, తులారాశి వాళ్ళకి మంచి యోగం అయితే ఉంది. అందులో కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు ఈ రాశి వాళ్ళు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ట్రావెల్స్ బిజినెస్ కానీ ఇటువంటి బిజినెస్ కూడా చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఈ ఇన్ని సంవత్సరాలు గృహం గురించి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరంలో వాళ్ళ కల నెరవేరుతుంది, సొంత స్వగృహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే అందమైనటువంటి ఒక సుందరమైనటువంటి సమర్థవంతమైనటువంటి స్వగృహ ప్రాప్తి కలుగుతుంది. ఈ సంవత్సరం ఇల్లు కట్టుకుంటారు. ఇదే కాకుండా ఇంకా కూడా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయడము, తద్వారా ఆర్థికంగా లాభపడే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వారికి. మిగతా రాశుల వారు ఏంటంటే కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. మిగతా రాశుల వారికి ఆర్థిక పరంగా ఒడిదుడుకులు అంటే కొద్ది రోజులు బాగుంటుంది, మళ్ళీ కొద్ది రోజులు నష్టాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్త పడుతూ వీలైనంత వరకు శివారాధన అంటే అభిషేకం. ఈ అభిషేకం కూడా డిఫరెంట్. ఏంటి డిఫరెంట్ అంటే ఆర్థిక పరంగా మిగతా రాశుల వారికి కూడా ఈ సంవత్సరం కలిసి రావడం కోసము బెల్లపు పొంగలి అంటే బెల్లము బియ్యము కలిపి నెయ్యి వేసి పాయసం అంటే బెల్ల పొంగలి చేసి ఆ బెల్ల పొంగలితోటి శనివారం శనివారం కానీ మంగళవారం మంగళవారం కానీ ఒక 7 వారాలు శివుడికి అభిషేకం చేసినట్టయితే వీళ్ళకు కూడా అనుకున్న పని ఈ సంవత్సరం నెరవేరుతుంది.
బెల్ల పొంగల్
చక్కగా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. అలాగే వాళ్ళు కొత్త కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభం చేసుకోవచ్చు. వివాహం కానటువంటి వాళ్ళకు కూడా వివాహం అవుతుంది. ఇలా అభిషేకం చేయడం వల్ల, బెల్ల పొంగలితోటి అభిషేకం చేశారనుకోండి, చక్కగా అనుకున్న పని నెరవేరే తీరుతుంది.
చేయడం వల్ల
సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ మిగతా రాసులు వాళ్ళందరూ కూడాను. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 3 మాసాలు అనగా ఈ జనవరి, అలాగే ఫిబ్రవరి, మార్చి ఈ 3 మాసాల్లో కూడాను మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. కొత్త కొత్త పనులు ఏమైనా ప్రారంభం చేయకపోవడం చాలా మంచిది. మిగతా రాసుల వాళ్ళందరూ కూడాను ఈ 3 మాసాలలో ఏదైనా సరే కొత్తగా నూతన వాహన ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. చక్కగా ఈ 3 మాసాలలోనే వివాహం కానటువంటి వాళ్ళందరికీ వివాహం అవుతుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళకి కలిసి వస్తుంది, ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే చక్కగా నూతన వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. వీలైనంత వరకు మీనరాశి వాళ్ళు ఈ 3 మాసాలు చేయకపోవడం చాలా మంచిది. ఇంకా కూడా మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు కూడాను కాస్త అడిగి తెలుసుకొని ఏదైనా సరే వాళ్ళు చేసేటువంటి వ్యాపారాలు, ఏదైనా నూతన వ్యాపారాలు అడిగి తెలుసుకొని ఏ వ్యాపారం చెయ్యాలి, ఏ వ్యాపారం చేయకూడదు అని కూడా తెలుసుకొని చేయడం చాలా మంచిది ఈ రాశి వాళ్ళు. లేదంటే నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశుల వాళ్ళందరూ కూడా జాగ్రత్త వహించాలి. మకర రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళు. మిగతా రాశుల వాళ్ళందరూ కూడాను ఈ 3 మాసాలలో కొత్త కొత్త ప్రయత్నాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఎవరు ఏ ప్రయత్నం చేస్తారో ఆ ప్రయత్నం వల్ల వాళ్ళకి సక్సెస్ అవుతుంది. అనుకున్న పని పూర్తిగా నెరవేర్చుకుంటారు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.